హాయ్ అందరికీ, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, క్యాషూ నట్స్ అండ్ టమాటా ముక్కలు వేసి అందులోనే యాలకులు, లవంగాలు, చెక్క ఇలా స్పైసెస్ అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పేస్ట్ లాగా. ఈ పేస్ట్ని మనం మసాలా కోసం అయితే యూస్ చేస్తున్నామండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో మిల్ మేకర్స్ అయితే వేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్ని. అందులోని వేడి వాటర్ అయితే వేసి వాటిని ఒక 10 to 15 minutes అయితే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే అవి మెత్తగా అవుతాయండి. ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని కడాయి పెట్టేసి 2 spoons oil and biryani leaves ఇంకా ఆనియన్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి వీటిని పచ్చివాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ని అయితే వేసి పచ్చివాసన పోయేదాకా 5 మినిట్స్ అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఇట్లా పైకి తేలినప్పుడు ఒకసారి కలిపేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం, ఇంకా గరం మసాలా పొడి కూడా వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక గుప్పెడన్ని పచ్చి బఠానీ అయితే తీసుకొని వేసుకుంటున్నానండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత 2 టీ స్పూన్ల పెరుగునైతే బాగా మిక్స్ చేసి పెట్టుకొని ఉండలు లేకుండా అప్పుడు అందులో మిక్స్ చేసేసేయాలండి. ఆ తర్వాత నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకున్నాను. మీరు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోండి. అందులోనే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇది ఫ్లేవర్ బాగా ఉంటుందండి. తర్వాత మూత పెట్టేసి ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్స్ అయితే గట్టిగా వాటర్ పిండేసి సపరేట్ అయితే చేసుకోవాలండి. ఇలాగే అన్ని మిల్ మేకర్స్ నుంచి వాటర్ సపరేట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కుక్ చేసుకుంటున్న గ్రేవీ మూత తీసి అందులో ధనియాల పౌడర్, మనము పక్కకు పెట్టేసుకున్న మిల్ మేకర్ని అయితే వేసి బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి 5 to 10 minutes సిమ్లో అయితే కుక్ చేసుకోవాలి. చివరిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరనైతే వేయాలి. తర్వాత ఆయిల్ పైకి తేలే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే meal maker masala curry అయితే రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకైనా సరే చపాతీలోకైనా సరే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా మనం ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.